మీ పిల్లల భవిష్యత్తు కోసం భూమిపై పెట్టుబడి పెట్టండి. రెండు వందల గజాల నార్త్ ఫేసింగ్ ఫ్లాటు నేషనల్ హైవేకి కేవలం నాలుగు వందల మీటర్స్ దూరంలో అమ్మకానికి వచ్చిందండి. ఈ ప్లాటు కలెక్టర్ ఆఫీస్ నుంచి సాలూరు వెళ్ళే రోడ్లోని ద్వారపూడి దాటిన తర్వాత రైల్వే బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జికి ఎడమవైపు ఉంటుందన్నమాట. కుడివైపు కేవీఆర్ వెంచర్ ఉంటుంది. నేషనల్ హైవేకి కేవలం ఒక నాలుగు వందల మీటర్ల దూరం ఉంటుంది. విజయనగరం టౌన్ పరిధిలో అత్యంత తక్కువ ధరల్లో హౌసింగ్ ప్లాట్లు మా వద్ద మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ సైటు పొడవు వెడల్పులు ముప్పై ఇంటూ అరవై, వెడల్పు ముప్పై, పొడవు అరవై, రెండు వందల గజాల స్థలం అన్నమాట. North facing. ఈ ప్లాట్లో ప్లాట్ గల ఓనరు పది తెల్ల చందనం మొక్కలు వేశాడు. రెండు సంవత్సరాలు అయింది. ఒక ఆరు అడుగులు, నాలుగు నాలుగు నుంచి ఆరు అడుగుల వరకు పొడవు పెరిగాయి అన్నమాట. ఈ వైట్ శాండ్ ఈ వైట్ శాండిల్ మైసూర్ శాండిల్ సోప్లో వాడతారు. కర్ణాటక గవర్నమెంటు ఇవి కొంటుంది కొంటుంటుంది అనమాట. అయితే పదకొండు సంవత్సరాలు మినిమమ్ మెయింటైన్ చేయాలి. పదకొండు సంవత్సరాలు అయిన తర్వాత మనం కట్ చేసుకుని వాళ్ళకి అమ్ముకోవచ్చు అన్నమాట. విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి కేవలం మూడు పాయింట్ మూడు కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంటుంది. మనకి ఆర్టీఓ ఆఫీస్ దాటిన తర్వాత రైల్వే బ్రిడ్జ్ వస్తుంది. రైల్వే బ్రిడ్జ్కి ఎడం వైపున ఉంటుందన్నమాట ఈ ప్లాటు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ధన్యవాదములు.